సైనిక పురులో నూతనంగా ఏర్పాటు చేసిన బావా బ్రోస్ బిస్ట్రోస్ ను ముప్పై నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందమల పరమేశ్వర రెడ్డి అతిథిగా పాల్గొని ప్రారంభించారు ఈ సందర్భంగా బాబా బిస్ట్రో నిర్వాహకుడు ప్రీతం పరమేశ్వర రెడ్డిని ఘనంగా సన్మానించాడు ఈ వేడుకలో మాట్లాడిన పరమేశ్వర రెడ్డి బావా బిస్ట్రోస్ ప్రజల అభిరుచులకు అనుగుణంగా సేవలందిస్తూ మంచి వృద్ధిని సాధించాలని ఆకాంక్షించాడు నిర్వాహకుడు ప్రీతంకు శుభాకాంక్షలు తెలిపాడు ఈ కార్యక్రమంలో ఆకార్ అరుణ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు పోలేపాక అంజయ్య రాయిని ఉదయ్ కుమార్ సురేష్ జెమిని మల్లేష్ రాజు అనిల్ గుప్తా తదితరులు పాల్గొన్నారు రం బావా బ్రోస్ అనే ఒక రెస్టారెంట్ మేము నలుగు ఐదుగురు కజిన్స్ కలిసి ఓపెన్ చేశాము లొకేషన్ వచ్చేసి సైనిక్ పురి అపోజిట్ డింగ్ డాంగ్ మాల్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే యూ విల్ హ్యావ్ అ గుడ్ వెదర్ గుడ్ అట్మాస్ఫియర్ ఫర్ కపుల్స్ అండ్ ఫ్యామిలీ మీకు చాలా వరకు అన్ని ఇండియన్ కుజిన్స్ అవన్నీ మీకు చాలా నచ్చేటట్టే మేము మా ప్రయత్నం చేస్తాము అండ్ యూ విల్ ఫీల్ గుడ్ ఇన్ ఆర్ రూఫ్ టాప్ స్పేస్ విచ్ ఇస్ అప్ ఫైన్ ఉంది ఆఫర్స్ వీకెండ్స్ పెడతామండి ఎక్స్ రోహిత్ అన్న ఎమ్మెల్ మెదక్ ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే హనుమంత్ అన్న ఇంకా పర్మేష్ అన్న ఉప్పల్ ఇన్ఛార్జ్ బోర్డుప్పల్ ఇన్ఛార్జ్ వాళ్ళు వచ్చారు దీంట్లో కాంటినెంటల్ ఉంది ఇండియన్స్ ఉంది ఇండియన్ ఉంది చైనీస్ ఉంది బేవరేజెస్ ఉంది బారిస్టా ఉంది ఇంకా ఇంకా ఫ్యూచర్లో మేము కొన్ని యాడ్ చేస్తాం ఇప్పుడు స్టార్ట్ చేస్తాం ఇంకా ప్లాన్ చేసి ఆఫర్స్ అవన్నీ కాంబోస్ ఆఫర్స్ అవన్నీ ఇప్పుడు మేము పెడతాం బ్రాంచెస్ ఏమైనా బ్రాంచెస్ ఉందండి మౌలాలిలో మౌలాలిలో ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది హెచ్బి కాలనీలో యా ఎగ్జాక్ట్లీ కామన్ పీపుల్కి చాలా అఫోర్డబుల్ రేట్స్ ఇవన్నీ కామన్ పీపుల్ చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇన్ అఫోర్డబుల్ రేట్స్ ఇన్ దే బడ్జెట్ అందరికీ నమస్కారం ఈరోజు బాబా బ్రోస్ ఫ్రాంచైజ్ ఇక్కడ మన సైనిక్ డిఫెన్స్ కాలనీలో ఓపెన్ చేశాము సో మేము ఇక్కడ చాలా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాము వీకెండ్ లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్స్ అండ్ ఇంకా కొన్ని ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నామండి యూత్ని అట్రాక్ట్ చేయడానికి చాలా ఆఫర్స్ పెడుతున్నాము అప్కమింగ్ అన్నీ అంటే ఫ్యామిలీ యూత్ అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది ఇక్కడ వెరైటీస్ అంటే కాంటినెంటల్ చైనీస్ ఇండియన్ బా చాలా ఉన్నాయి ఇంకా హాయ్ వర్ మేము బాబా బ్రోస్ నుండి మేము కజిన్స్ అందరం కలిసి బాబా బ్రోస్ అనే కాన్సెప్ట్ తోటి గుడ్ రెస్టారెంట్ విచ్ ఈజ్ అఫోర్డబుల్ ఫర్ అందరికీ అఫోర్డబుల్గా ఉండాలని ప్లాన్ చేశాము మా ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మౌలాలిలో ఉంది అక్కడనే హౌసింగ్ బోర్డులో సెకండ్ బ్రాంచ్ చేశాము ఇది మా ఫోర్త్ బ్రాంచ్ సైనిక్ పూరిలో డిఫెన్స్ కాలనీలో సో అక్కడ ఆల్రెడీ అందరి కస్టమర్స్ చాలా ఎంత దే ఆర్ వె ఆర్ అట్రాక్టివ్ టు దట్ అవర్ ప్రీవియస్ బ్రాంచెస్ సో వీఆర్ కియర్ విత్ ఎ న్యూ బ్రాంచ్ టు గివ్ ద కస్టమర్స్ వెరీ రీజనబుల్ ప్రైస్ విత్ వెరీ టేస్టీ ఫుడ్ సో ఇక్కడ మీకు ప్రతి కామన్ మ్యాన్ కూడా అఫోర్డబుల్గా ఏదో బెస్ట్ అంటే పెద్ద రెస్టారెంట్ అంటే మేము అఫర్ చేయలేము అని కాకుండా ప్రతి కామన్ పీపుల్కి అఫోర్డబుల్ ప్రైస్లో మేము ఇది ఓపెన్ చేస్తున్నాము సో అదే మా బాబా బ్రోస్ కాన్సెప్ట్ ఇక్కడ మా ఫ్యూచర్ అంటే ఇక్కడ దీంతో పాటు నెక్స్ట్ ప్రతి కామన్ పీపుల్కి అందుబాటులో ఉండడానికి ఫ్యూచర్లో నెక్స్ట్ ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ చేస్తాము సో మా బాబా బ్రోస్ అనేది అంత అన్ని ఏరియాస్లో ఉంటుంది నెక్స్ట్ ఫ్యూచర్లో సో ప్రతి కామన్ పీపుల్కి అందుబాటులో వస్తుంది అండ్ మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ సైనిక్ పూరిలో ఇండియన్ చైనీస్ బరిస్తా తందూరి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్స్ ఉంటాయి పిజ్జా మా దగ్గర సిగ్నేచర్ ఐటమ్స్ కూడా ఉంటాయి సో విల్ హ్యావ్ ఎ వెరీ గుడ్ టైమ్ హియర్ విల్ హ్యావ్ వి హ్యావ్ ఎ రూఫ్ టాప్ ఆల్సో వీ హ్యావ్ త్రీ ఫ్లోర్స్ రిస్తా ఇయ్యర్ యుల్ హ్యావ్ ఏ లైవ్ కాన్సర్ట్ ఆల్సో ఇయర్ యుల్ హ్యావ్ వెరీ గుడ్ టైం యువతకి మెయిన్గా వాళ్ళు ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ చేసుకుని మనం రూఫ్ టాప్ పెట్టాము సో వాళ్ళకి ఇంకా ఎనర్జెటిక్ ఇవ్వడానికి మనం లైవ్ కాన్సర్ట్ పెడుతున్నాము ఎన్విరాన్మెంట్ కూడా ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టే పెట్టాము విత్ గ్రీనరీ మన గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లాగా పెట్టాము సార్ ప్లీజ్ కమ్ అండ్ ఎంజాయ్ యువర్ టైం